నీటిలో ఇవి కలిపి స్నానం చేస్తే దోషాలు పోయి అదృష్టం వరించి కుబేరులు అవుతారు. చాలామంది ప్రతిరోజు స్నానం చేస్తారు. అయితే స్నానం ఏ సమయంలో చెయ్యాలి, ఎలా స్నానం చేస్తే అదృష్టం పెరిగి సంపదలు చేకూరుతాయి అనే ఆసక్తికరమైన విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కొందరు మత విశ్వాసాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. ప్రతి ఒక్కరూ కుటుంబ క్షేమం కోసం పూజలు చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ అదృష్టాన్ని కోరుకుంటారు. తక్కువ సమయంలో అదృష్టాన్ని పొందాలంటే స్నానం చేసేటప్పుడు కొన్ని శక్తివంతమైన వస్తువులు నీటిలో కలుపుకొని స్నానం చేస్తే అదృష్టం మీ వెంటే అని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. చాలా సింపుల్గా ఇంట్లో దొరికే వాటితోనే మీ అదృష్టాన్ని ఎలా పెంచుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. పసుపు భారతీయులు వంటకాల్లో ఉపయోగించే అత్యంత సాధారణ పదార్థం. భగవంతుడిని ఆరాధించడం దగ్గర నుంచి జలుబు తగ్గించే వరకు అన్ని విధాలుగా ఈ పసుపు ఉపయోగపడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపును వేసుకొని స్నానం చేయడం వల్ల అదృష్టం, శ్రేయస్సు లభిస్తుందని పండితులు చెబుతున్నారు. పసుపులో శుద్ధి చేసే లక్షణాలు సమృద్ధిగా ఉంటాయి. పసుపు శరీరం నుంచి ప్రతికూల శక్తులని తొలగిస్తుందని చెబుతారు. ఇలా చేస్తే ఆరోగ్యంతో పాటు అదృష్టం కూడా మీ వెంటే ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గులాబీ రేకులు ఆనందానికి మరియు సంపదలకు గుర్తు. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలు అంటే చాలా ఇష్టం. కాబట్టి స్నానం చేసే నీటిలో గులాబీ రేకులను వేసుకొని స్నానం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపదలు వరిస్తాయి. అలాగే ఒత్తిడి తగ్గించి మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది, మనసుకి హాయినిస్తుంది. సోమవారం శివునికి అంకితం చెయ్యబడింది. కాబట్టి ఈరోజు మనం చేసే ప్రతి పనిలో శివానుగ్రహం కలగాలంటే ప్రతి సోమవారం రోజున స్నానం చేసే నీటిలో గంధం వేసుకొని స్నానం చేస్తే శివుని అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉంటుంది. చాలామందికి జాతకంలో దోషాలు ఉండడం వల్ల ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వారు ప్రతి గురువారం స్నానం చేసే నీటిలో గరిక వేసుకొని స్నానం చేస్తే జాతకంలో ఉండే శని దోషాలు అన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే 2 లేదా 3 లవంగాలను నీటిలో వేసుకొని స్నానం చేస్తే మనపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. తద్వారా మనపై చెడు దృష్టి అనేది ఉండదు.
శాస్త్రాల ప్రకారం తులసి ఎంతో పవిత్రమైన ఆకు. తులసి చెట్టులో సకల దేవతలు కొలువై ఉంటారని ప్రతీతి. ఎంతో పవిత్రమైన ఈ తులసి ఆకులలో ఔషధ గుణాలు కూడా పుష్కలంగా ఉంటాయి. స్నానం చేసే నీటిలో 2 లేదా 3 తులసి ఆకులు వేసుకొని స్నానం చేస్తే మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది. దీనివల్ల మనం చేసే ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా ఉంటాయి. అలాగే ప్రతి పనిలో అదృష్టాన్ని, విజయాన్ని ఇస్తుంది. ఇలా స్నానం చేసేటప్పుడు పూజ చేసే తులసి ఆకులను ఉపయోగించకూడదనే విషయాన్ని గుర్తుంచుకోండి. ప్రతిరోజు స్నానం చేసే నీటిలో తమలపాకులు వేసుకొని స్నానం చేస్తే గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో కీర్తి పలుకుబడి బాగా పెరుగుతుంది. సముద్రంలో దొరికే రాళ్ల ఉప్పు అదృష్టానికి, ఐశ్వర్యానికి గుర్తు. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్ర గర్భం నుండి జన్మించింది. కాబట్టి సముద్రంలో దొరికే రాళ్ల ఉప్పును నీటిలో వేసుకొని స్నానం చేస్తే మీకు డబ్బు కష్టాలు ఉండవు. అలాగే మనపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతిరోజు స్నానం చేసే నీటిలో నువ్వులు వేసి స్నానం చేస్తే శుభం కలుగుతుంది. దీని ద్వారా పేదరికం తొలగిపోయి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. చాలామంది స్నానం చేసిన తర్వాత బకెట్లో నీళ్లను వదిలిపెట్టి వస్తూ ఉంటారు. అలా బకెట్లో నీళ్లను వదిలిపెట్టకూడదు. ఆ మిగిలిన నీటితో ఎవరైనా స్నానం చేస్తే అది ఆ వ్యక్తి జీవితంపై ప్రభావం చూపుతుంది. మనం స్నానం చేసే సమయానికి గొప్ప ప్రాముఖ్యత అనేది ఉంటుందట. శాస్త్రాల ప్రకారం సూర్యోదయానికి ముందు అంటే ఉదయం 6 గంటలలోపు స్నానం చెయ్యాలి. లేదా సూర్యాస్తమయానికి ముందు అంటే సాయంత్రం 6 గంటలలోపు మాత్రమే స్నానం చెయ్యాలి. ఎందుకంటే ఈ సమయంలో మన శరీరంలో పునరుజ్జీవన కార్యక్రమాలు చురుగ్గా ఉంటాయి. సాంప్రదాయం ప్రకారం స్నానం చేసేటప్పుడు మనసుతో పాటు శరీరాన్ని కూడా పునరుజ్జీవింప చేస్తుంది. ఈ సమయంలో స్నానం చేస్తే మంచి ఆరోగ్యం, ఏకాగ్రత పెరుగుతాయి. మిట్ట మధ్యాహ్నం స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి మధ్యాహ్నం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ స్నానం చెయ్యకండి. ఉదయం 5 గంటల నుంచి 6 గంటల మధ్య స్నానం చేస్తే దాన్ని దేవతల స్నానం అంటారు. ఈ సమయంలో స్నానం చేయడం వల్ల కీర్తి, శ్రేయస్సు, మానసిక ప్రశాంతత, సౌకర్యవంతమైన జీవితం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. ఉదయం 6 నుంచి 8 గంటల మధ్యలో స్నానం చేస్తే అది సాధారణ మనుషుల స్నానం అంటారు. ఈ సమయంలో స్నానం చేయడం వల్ల మానవుల అదృష్టం పెరుగుతుందని ధర్మశాస్త్రంలో వివరించబడింది.
ఉదయం 8 గంటల తర్వాత చేసే స్నానం రాక్షస స్నానంగా పరిగణిస్తారు. కాబట్టి మీకు కుదిరితే 8 గంటలలోపు స్నానం చేసేయండి. అలా కుదరకపోతే కనుక సాయంత్రం సూర్యాస్తమయానికి ముందు అంటే 6 గంటలలోపు స్నానం చెయ్యాలి. అంటే శాస్త్రాల ప్రకారం ఉదయం 8 గంటల తర్వాత స్నానం చేస్తే మీకు కష్టాలు పెరుగుతాయి. అలాగే ఆర్థిక పరంగా నష్టాలు పెరిగి పేదరికానికి దారితీసే అవకాశం కూడా ఉంటుంది. మగవారు స్నానం చేసే సమయంలో నగ్నంగా ఉండకూడదు. ఒంటి మీద కనీసం ఏదైనా ఒక బట్ట ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నీటిలో జలదేవత ఉంటుంది. కాబట్టి నగ్నంగా స్నానం చేస్తే జలదేవతకు కోపం వచ్చి మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తుంది. అలాగే స్నానం చేసిన తర్వాత చాలామంది పురుషులు టవల్తో శరీరాన్ని శుభ్రం చేసుకొని దాన్నే నడుముకు చుట్టుకుంటూ ఉంటారు. అయితే ఇలా చేయడం వల్ల దరిద్రం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి స్నానం చేసిన తర్వాత కట్టుకునే వస్త్రం పొడిగా ఉండేలా చూసుకోవాలి. ధర్మశాస్త్రాల ప్రకారం ఆడవాళ్ళు శుక్రవారం మరియు మంగళవారం రోజున తలస్నానం చెయ్యకూడదు. పూజలు వ్రతాలు చేసేటప్పుడు ఈ నియమం వర్తించదు. స్త్రీలు శనివారం తలంటు స్నానం చేస్తే ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే వివాహం అయిన స్త్రీలు సోమవారం తలస్నానం చేస్తే సౌభాగ్యవంతులుగా ఉంటారు. భోజనం చేసిన వెంటనే స్నానం అస్సలు చెయ్యకూడదు. శాస్త్రాల ప్రకారం ఇలా చేయడం చాలా తప్పు. భోజనం చెయ్యగానే స్నానం చేస్తే అది దరిద్రానికి సంకేతంగా చెప్పబడుతుంది. ఇది ఆరోగ్యపరంగా కూడా మంచి అలవాటు కాదు. ఒకవేళ మీరు స్నానం చేయదలుచుకుంటే భోజనానికి ముందు మాత్రమే స్నానం చెయ్యాల్సి ఉంటుంది. కాబట్టి మీరు స్నానం చేసేటప్పుడు మేము ఈ వీడియోలో చెప్పిన విధంగా నియమాలను పాటిస్తే మీకు ఆనందం, శ్రేయస్సు, ఐశ్వర్యం మీ సొంతం అవుతాయి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.